Welcome to Samrudhi. Samrudhi పరులందరికీ స్వాగతం, సుస్వాగతం. ముందుగా మీ అందరికీ భోగి మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ భోగి సంక్రాంతి సందర్భంగా సుఖ సంతోషాలతో ఆనందంగా, డబ్బు, సంపద, ఐశ్వర్యంతో సుసంపన్నంగా, సమృద్ధిగా జీవించడానికి మీకు మీకు ఒక చిన్న చిట్కా, బడా ధమాకా మీకోసం. ముందుగా ఈ సంక్రాంతి పండుగ రోజు ఉదయాన్నే
మీరు స్నానం ఆచరించి సూర్యోదయం తర్వాత ఒక పసుపచ్చని కొత్తని వస్త్రం తీసుకోండి. ఒక పసుపు కలర్ వస్త్రాన్ని తీసుకోండి. దాంట్లో కొంచెం కుంకుమ, కొంచెం పసుపు, అలాగే ఒక పిడికెడు బియ్యం, కొన్ని నల్ల నువ్వులు మరియు బెల్లం ముక్క ఉంచి ఒక మూటగా కట్టండి. సూర్య భగవానికి నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఆయనకు మనస్ఫూర్తిగా నమస్కరించి ఈ మూటను మీ చేతిలో పట్టుకొని నా జీవితంలో డబ్బు, సంపద, ఐశ్వర్యంతో సమృద్ధిగా ఉండాలని ఆ సూర్య భగవాన్ని మనస్ఫూర్తిగా వేడుకొని ఓం శ్రీం సూర్యలక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి మనస్ఫూర్తిగా సూర్య భగవాన్ని వేడుకొని ఆ మూటను మనస్ఫూర్తిగా నమస్కరించి మీ ఇంట్లో ధాన్యం పెట్టే ప్లేస్లో కానీ లేదా పూజా గదిలో కానీ ఉంచండి. అద్భుతమైన మార్పుల్ని మీరే చూస్తారు.
మరిన్ని చిన్ని చిట్కా బడా ధమకా కోసం మా వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరియు సమృద్ధి మంత్ర క్లాసుల కోసం ఈ కింది నెంబర్లను సంప్రదించండి. సమృద్ధి స్వీయ సుసంపన్నతకు స్వీయ జ్ఞానోదయం. Thank you.